శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనలో మూడు గుణాలు ఉంటాయని, ఆ మూడు గుణాలలో ఏ గుణం ఉచ్చ స్థితిలో ఉందో ఆ విషయమే, ఆ విషయ రూపమైన పనులే మనము కార్యరూపంలో అనుసరిస్తాము. కాబట్టి ఆ కార్యాన్ని చూచి ఏ గుణము ఉన్నది అనేది క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. ఒక దీపపు కాంతి పడుతున్న చోట ఒక చక్రాన్ని తిప్పితే ఏ భాగంలో ఆ దీపపు కాంతి పడుతుందో అది మనకు నీటుగా కనిపిస్తుంది. మిగిలిందంతా నీడలో ఉంటుంది. ఈ కనిపించే భాగము ఏ గుణమైతే ఆ గుణమునకు సంబంధించిన పనులు మనిషి ప్రవర్తనలో కనిపిస్తాయి. కాబట్టి ఆ చేసే పనుల పనులను బట్టి ఆ మనిషిలో ఆ గుణము అనగా సాత్విక గుణమా, రాజస గుణమా, తామస గుణమా అనేది తెలుస్తున్నది. సర్వద్వారేషు దేహో అస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యథా తథా విద్యాత్ వివృద్ధం సత్వమిచ్యుత. సమస్త జ్ఞాన జ్ఞానేంద్రియములు ప్రకాశించుచున్నచో సత్వగుణము వృద్ధిలోనున్నట్లు భావింపవలెను. చక్షుషు మొదలైన సమస్త జ్ఞానేంద్రియములు వస్తువు యొక్క యథార్థ స్థితిని తెలుపు జ్ఞానమును కలిగి ఉన్నప్పుడు సత్వగుణము ఉచ్చస్థితిలో ఉన్నట్లు భావింపవలెను. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమః స్పృహ రజస్యేతాని జా జాయంతే వివృద్ధే భరతర్షభ. అర్జున, రజోగుణము ఉచ్చదశలో ఉన్నచో లోభము, ప్రవృత్తి, కర్మారంభము, శాంతి లేకుండుట, విషయేచ్ఛ అనునవి కలుగును. తన వస్తువులను ఇతరులకిచ్చు స్వభావము లేకపోవుట లోభము. ప్రవృత్తి అనగా ఎట్టి ప్రయోజనము లేక పనులు చేయుట. ఫలసాధనములైన కర్మలను ప్రారంభించుటయే ఆరంభము. ఇంద్రియ శాంతి లేకపోవుటయే అశాంతి. విషయేచ్ఛను స్పృహయని అందురు. ఈ లోభాదులన్నీయూ కలిగినప్పుడు రజోగుణము వృద్ధి చెందినట్లు భావింపవలెను. అప్రకాశో అప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన.
కురునందన, తమోగుణము వృద్ధి చెందినప్పుడు అప్రకాశము, అప్రవృత్తి, ప్రమాదము, మోహము అను గుణములు కలుగును. జ్ఞానము కలుగకుండుట, అప్రకాశము, స్తబ్దముగా ఉండు స్వభావము, అప్రవృత్తి, అకార్యములకు కారణమైన అశ్రద్ధయే ప్రమాదము. విపరీత జ్ఞానమును మోహమందురు. ఇవి అన్నీ తమోగుణము వృద్ధి చెందినప్పుడుండును. అనగా పైగుణములు కలిగినప్పుడు తమోగుణము వృద్ధి చెందినట్లు భావింపవలెను. జీవుడు సత్వోద్రిక్తమైన వేళ మరణించినచో ఉత్తమ సంధ్యా ఉత్తమ జ్ఞాన సంపన్నుల ఇంటిలో జన్మించును. సత్వగుణము వృద్ధి చెందినప్పుడు ప్రాణి మరణించినచో ఆత్మజ్ఞానము తెలిసిన ఉత్తమ జ్ఞానులకు జన్మించును. ఈ విధముగా నిర్మలురైన ఆత్మజ్ఞానుల ఇంటిలో జన్మించి ఆత్మజ్ఞానమును పెంపొందించు పుణ్యకర్మలు చేయునని భావము. రసిక ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తదా ప్రలీనస్తమసి మూఢ యోనిషు జాయతే. రజోగుణము ప్రవృద్ధమైనప్పుడు మరణించిన వాడు కర్మనిష్ఠుల ఇంటిలో జన్మించును. అట్లే తమోగుణము వృద్ధి చెందినప్పుడు మరణించిన వాడు జ్ఞానహీనుల ఇంట జన్మించును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.